Welcome to Star nine News.
Saluru మున్సిపాలిటీలో కుప్పల అప్పలనాయుడు మున్సిపల్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న కొల్లి నందిని చదువుల్లో చురుగ్గా ఉండటమే కాకుండా అందమైన చేతిరాత కోసం రెండేళ్ల కిందట తాను ఏడవ తరగతిలో ఉండగా కృషి చేసింది. ఆన్లైన్ శిక్షణ పొందిన అనంతరం రాష్ట్ర స్థాయిలో ఇంగ్లీష్లో జరిగిన అందమైన చేతిరాత పరీక్షలో ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచింది. దీంతో విజయవాడలో జరిగిన ప్రత్యేక కార్యక్రమాల్లో నాటి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీ రామ మన్ననలతో పాటు ప్రశంస పత్రాన్ని అందుకుంది. అలాగే తన చేతిరాతకు మరింత పదును పెట్టి అదే ఏడాది జాతీయ స్థాయిలో జరిగిన పోటీలో పాల్గొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంకు సొంతం చేసుకుంది. గుంటూరులో జరిగిన ప్రత్యేక కార్యక్రమాల్లో రిటైర్డ్ జడ్జి, జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వి లక్ష్మణ్ రెడ్డి చేతుల మీదుగా ప్రశంస పత్రాన్ని, ప్రత్యేక బహుమతిని సొంతం చేసుకుంది. అక్కడితో ఆగకుండా నందిని ప్రస్తుతం సాలూరు పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్లో ఏడు, ఎనిమిది తరగతులకు ఇంగ్లీష్లో అందమైన చేతిరాత కోసం శిక్షణ తరగతులను తన ఖాళీ సమయంలో వారం వారం నిర్వహిస్తూ అటు ఉపాధ్యాయులు, ఇటు విద్యార్థుల మన్ననలు పొందుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.